Pushpa ఎందుకు ఇంత కాంట్రవర్సీలోకి వెళ్తుంది, పోస్ట్పోన్స్ అవుతున్నాయి, ఏంటిది అనేది మనం ఫస్టే చెప్పాం స్టార్టింగ్లోనే. అది చేంజ్ చేసినప్పుడే ఎందుకు ఐకాన్ స్టార్ allu arjun చేయాలి, అసలు ఎందుకు అది మంచిగున్న పేరుని ఎందుకు చెడగొడుతుర్రు అని చెప్పి మనం అన్నాం కూడా. అవి లేనిపోని ఎలిగేషన్స్, లేనిపోని అన్ని కాంట్రవర్సీలు అయితే అని చెప్పి మన వీడియో ఆల్రెడీ ఉంది చూడండి. జనవరి ఆ టైంలో చేసినాం మనం. ఆ నేమ్ ఎప్పుడైతే కరెక్షన్ వచ్చిందో, ఫస్ట్ ఐకానిక్ ఉందే మనం వద్దన్న తర్వాత ఐకాన్ చేశారు. ఆ ఐకాన్లో కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను, కొన్ని నెంబర్స్ ఉంటాయి, ముట్టుకుంటే చాలా దాన్ని క్రిటికల్గా ఉంటాయి. అంటే ఏదో నేమ్ కరెక్షన్ తీసుకుంటారు కానీ దాని ప్రికాషన్స్ ఎందుకు తీసుకోవట్లేదు? ఏదో నెంబరు నెంబర్లు అంటే ఆట కాదు. తొమ్మిది ఒకటి నుంచి తొమ్మిది సంఖ్యలు ఒక్కొక్క నెంబర్ ఒక్కొక్క గ్రహాన్ని రిప్రజెంట్ చేస్తుంది, ఒక్కొక్క గ్రహం అనేది ఒక్కొక్క మన బిహేవియర్ని రిప్రజెంట్ చేస్తుంది. అవి కరెక్ట్ చేసుకోకుండా మనం ఓన్లీ నేమ్ కరెక్షన్ చేసుకొని వెళ్తుంటే కాంట్రవర్సీలు కాకపోతే ఏమైతే? కాబట్టి ఇక్కడ చూడండి, నేను జస్ట్ జస్ట్ ఇక్కడ మనం ఏంటంటే ఆయన బాగుండాలి, మంచిగా ఉండాలి, ఇంకా ముంచు ఎదగాలి. పాపం ఇచ్చేటోళ్ళు ఏదో సజెషన్ పర్ఫెక్ట్ ఇవ్వాలి, కానీ సగం సినిమా చూపి సగం వదిలేస్తే ఎట్లేదు, నాకు అర్థం కావట్లేదు. పేరు కరెక్షన్ ఇస్తారు కానీ దాంట్లో బెనిఫిట్ ఏంటి, ఆ బెనిఫిట్స్ మనకి లాంగ్ టైం కంటిన్యూ కావాలంటే ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, ఇవి ఏది కూడా చూసుకోకుండా మనం ఇచ్చేసినాం కదా కరెక్షన్. మంచిగా ఉన్న మనిషి ఇప్పుడు పుష్ప గురించి ఎంతమంది వెయిటింగ్, అది ఊ అంటే పోస్ట్పోన్ అవ్వటం, లేదంటే ఏదో ఒక ఇష్యూలో రావటం, అది ఎందుకు జరుగుతున్నాయి ఇవన్నీ? కరెక్షన్ ఇస్తే మంచి జరగాలి కదా, చెడు ఎందుకు జరుగుతుంది మరి? ఇప్పుడు చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే స్టైలిష్ స్టార్ allu arjun ఎంత బాగుండే చూడండి, స్టైలిష్ స్టార్ allu arjun. ఓకే, ఇక్కడ మళ్ళీ ఇదొకటి వాళ్ళు దీంట్లో ఇంకోటి చేస్తారు వీళ్ళు, అది కూడా చెప్తా. ఐకాన్ స్టార్ allu arjun అని చెప్పి పైన స్క్రీన్ మీద పడుతుంది. మళ్ళీ ఇది ఎందుకు చేస్తారు మీరు, డబల్ ఏ ఎందుకు చేస్తారు ఇది నాకు అర్థం కావట్లే. ఈ డబల్ ఏ అంట, ఇది దీనికి డెఫినేషన్ చెప్తా. ట్వంటీ టూ న్యూమరాలజీ బుక్ ఏదైనా ఓపెన్ చేసి దీని డెఫినేషన్ చదవండి, అర్థమవుతుంది. ఈ ఇట్లా చేయొద్దు అసలు. మంచిగా ఇది ఉన్నప్పుడు మళ్ళీ దీన్ని పెట్టుకొని ఎందుకు అట్లా కెరియర్ మొత్తం ఇంకా డౌన్లోకి తీసుకెళ్ళిపోతురు? ట్వంటీ టూ డెఫినేషన్ వెళ్ళి చదువురి, ఈ డబల్ ఏ అన్నదానికి ట్వంటీ టూ డెఫినేషన్ చదవండి, మీకు అర్థమవుతుంది. ఇక్కడ ఫస్ట్ స్టైల్ చేసిరు stylish star allu arjun twenty డిజిట్స్లు, twenty డిజిట్స్లో fifty eight number. ఏం చెప్పాను నేను, చంద్రుడు రాహు కలిస్తే అసలు తిరుగు ఉండదు, మామూలు కంటెంట్ కాదు. మన అప్పట్లో ఏదన్నా కాంట్రవర్సీ అయిందా, ఏదన్నా గొడవ అయిందా, ఏదైనా ఇష్యూ బయటకు వచ్చిందా? ఇప్పుడు వచ్చిన అన్ని విషయాలు ఎందుకు వస్తున్నాయి? మీరే ఆలోచించరు, మీరు ఫ్యాన్స్ కూడా ఆలోచించండి. ఈ డబల్ ఏ అప్పుడు చేసినామా? లేదు. అప్పుడు మంచిగా స్టైలిష్ స్టార్ allu arjun అంతే, మిగతాది ఏ ఏ చేయటం కానీ ఈ హెడ్ఏక్లు కానీ ఎవరు చెప్పిండు అంటే నాకు కోపం వస్తుంది నిజంగా. మంచిగా ఉన్న మనిషిని సడన్గా మంచి అన్ని కాంట్రవర్సీలోకి తీసుకురావటం, ఆ నేమ్ అట్లా ఈ అదృష్టాన్ని ఇచ్చేది పోయి దరిద్రం ఇస్తే ఎట్లబ్బా? ఎక్స్పర్ట్లు మనం అయినప్పుడు మనం పర్ఫెక్ట్ ఇవ్వాలి వాళ్ళకి, ఆ జాగ్రత్తలు చెప్పాలి. పాపం వాళ్ళు ఎంత కష్టపడి స్టేజ్కి వచ్చారు, వాళ్ళు ఎంత ఫ్యాన్ ఫాలోయింగ్, ఎంతమంది ఫ్యాన్స్ కూడా ఇబ్బంది పడటం కదా, అది నా బాధ అనిపించేది. సో ఇక్కడ మంచిగా ఇగో ట్వంటీ డేస్లో ఫిఫ్టీ ఎయిట్ చంద్రరాహు యొక్క కలయిక ఇండస్ట్రీలో మంచిగా ఆయన స్టార్టింగ్ మూవీ నుంచి కొంచెం సర్జరీస్ అవి చేయించుకున్నా కానీ స్టార్టింగ్ మూవీకి కూడా అసలు ఆయన ఎంత ఆదరించారు, చిరంజీవి మెగా ఫ్యామిలీ నుంచి వచ్చారని చెప్పి. దాని తర్వాత డిడక్షన్లో చూడండి, ఫోర్టీన్ డిజిట్స్లో సిక్స్ నెంబర్ ఎక్స్ట్రాడినరీ. బుధుడు అంటే ఐదు, పద్నాలుగు అంటే బుధుడు, నలభై రెండు శుక్రుడు. ఏంది అసలు ఆయన సెలెక్ట్ చేసుకునే మూవీస్ కూడా స్టెప్ బై స్టెప్ కాన్స్టెంట్గా ఒకటే కాకుండా ఒక లవర్ బాయ్గా కాకుండా ఒక మాస్క్ కానీ ఒక యాక్షన్స్ కానీ ఎంత బాగా ఆయన కాన్సెప్ట్ తీసుకొని వచ్చారు. ఇది మన ఇండియన్ సిస్టము, ఇది ఇది పైథాగరసి సిస్టమ్, ఇది ఫారెన్ సిస్టమ్. దీంట్లో కూడా చూడండి ఇరవై అక్షరాల్లో ఏడు సంఖ్య అంటే డెబ్బై మూడు సంఖ్య అంటే చంద్రుడు రవి యొక్క సంఖ్య. అంటే చిరంజీవి ఫ్యామిలీ నుంచి వచ్చినట్టు కాకుండా చాలామంది ఏంటంటే ఒక మెగా ఫ్యామిలీ నుంచి వచ్చారు. వీళ్ళ బ్రాండ్ నేమ్ వీళ్ళ బ్రాండ్ నేమ్ అనేది ఈయన సొంతంగా నిర్మించుకున్నాడు. స్టైలిష్ స్టార్ అన్నప్పుడు ఎవరు రైట్ బై బ్యాక్గ్రౌండ్ ఉన్నా సరే కానీ మంచి కంటెంట్ ఉంది అబ్బాయి దగ్గర, మంచి ఫిజికల్గా ఉన్నాడు, మంచి డైలాగ్ డెలివరీ చెప్పగలుగుతున్నాడు, చిరంజీవి గారి లాగా అంత డ్యాన్స్లో పర్ఫెక్ట్ ఉన్నాడు అన్నంత పేరు సంపాదించుకున్నాడు. షార్ట్ టర్మ్లో సంపాదించుకున్నాడు లేదా సెకండ్ మూవీకే కదా. ఆర్యాలో చూడండి మీరు మూవీకి ఆర్యా టూలో అసలు ఆ డ్యాన్స్ స్టెప్స్ ఏంటి అదేంటి ఎంత బాగుండే ఆయన. ఇది డైరెక్ట్ ఇది డైరెక్ట్ నెంబర్. ఓకే, డిడక్షన్లు నేను చెప్పా పద్నాలుగు అక్షరాల్లో యాభై ఐదు సంఖ్య బుధాదిత్య యోగం. ఏంది ఎన్ని ఒకవేళ మూవీ ఫ్లాప్ అయినా కానీ నెక్స్ట్ మూవీ మీద ఏమన్నా ఎఫెక్ట్ పడ్డదా? ఏదైనా సరే అక్కడ ఆయన ఎట్లా స్టెప్ బై స్టెప్ ఆయన చేసుకుంటూ వచ్చాడు. ఫిజికల్గా ఎంత బాగున్నాడు స్టైలిష్ స్టార్ allu arjun అన్నప్పుడు. ఇప్పుడు ఇది ఐకాన్ తీసుకొచ్చి ఏం హెడ్ దగ్గర బాబు, ఇది నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు ఇది కూడా ఓకే, ఇక్కడ కొన్ని ప్రికాషన్స్ తీసుకోవాలి. ఓకే, ఇది అయిపోయింది రైట్. ఇప్పుడు ఇది ఐకాన్ తీసుకొచ్చారు, ఇక్కడ నువ్వు ఎవరిని పట్టుకున్నావు? ఇక్కడ ఇక్కడ చంద్రుడిని వదిలేసావు, ఇక్కడ చంద్రుడిని వదిలేసి శని భగవాన్ని పట్టుకున్నావు. ఇక్కడ నువ్వు తప్పనట్లే మీ డేట్ ఆఫ్ బర్త్లో ఉంది శని భగవాన్ డేట్ ఆఫ్ బర్త్, అది డెస్టినీ నెంబర్ సంథింగ్ ఉన్నట్టుంది. సో ఇక్కడ ఇది మంచి కాంబినేషన్, ఇది వదిలేశారు. అప్పుడు కొన్ని చేసేటి వాళ్ళు చేసారేమో తెలియదు కానీ ఇక్కడ చంద్రుడు ఎక్సెప్షన్ ఇస్తాడు. కానీ ఇక్కడ ఇక్కడ మనం పట్టుకుంది ఎవరు? శని భగవాన్ని. ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. మనం ఎక్కడికైనా ఎవరికైనా పొలిటికల్గా సపోర్ట్ చేస్తున్నామా, లేదంటే మనం ప్రొడ్యూసర్గా మారుతున్నామా, లేదంటే మనం ఏదైనా ప్రాజెక్ట్ చేసే ముందు మనం ఎలాంటి రెమెడీస్ చేయాలి. ఆస్ట్రాలజీ వేరు, ఆస్ట్రోన్యూమరాలజీ వేరు, రెండు కలిపితేనే నేను చెప్పే సబ్జెక్ట్ మీకు అర్థమవుతుంది. ఇక్కడ ఏం చేసారు, పదిహేడు అక్షరాల యాభై నాలుగు, ఏంద్ర బాబు ఇది అంటే కుజుడిని శని కుజుడిని కలిపేసిర్రు. అందుకని ఆ ర్యాపిడోడు వచ్చి కేసు వేసేయటం, ఇప్పుడు వీళ్ళిద్దరికి ఫ్యాన్స్కి గొడవలు జరగటం, ఇవన్నీ ఇంతకుముందు లేనివి ఇప్పుడు ఎందుకు అవుతున్నాయి అసలు అర్థమవుతలేదా? ఇది ఎందుకు చేంజ్ చేసినారా బాబు? చేంజ్ చేస్తే చేసినావు, మరి మీరు ఏం పాటిస్తున్నావు? ఇక్కడ డిడక్షన్లు ఏమైంది? పదక్షరాల్లో ముప్పై ఐదు. ఓరేమై స్పోర్ట్స్ మ్యాన్ అరా నాయన, స్పోర్ట్స్ మ్యాన్ కాదు ఈయన, ఈయన ఒక యాక్టరు. యాక్టర్కు ఉండే ఈ నెంబర్ పెడతారు. ఓకే, డేట్ ఆఫ్ బర్త్ తొమ్మిది ఉండొచ్చు, కానీ ఇది పెడతాం వల్ల విరాట్ కోహ్లీ కానీ ఎంత స్ట్రగుల్ అయ్యిండు, ఇది కూడా అదే హెడ్ఏక్ వస్తుంది. ఆలోచించాలి నెంబర్ ఇచ్చేటప్పుడు, కానీ ఏం లేదు, రైట్. మళ్ళీ ఇంకో సిస్టంలో అంటే ఇక్కడ వీళ్ళు ఫోకస్ చేయలే, ఇండియన్ సిస్టమ్ మీద ఫోకస్ చేయలేదు, ఇక్కడ దీన్ని వదిలేసారు గాలికి, ఈడ ఫోకస్ చేసారు. ఈడేం చేసారు, పదిహేడు అక్షరాలలో చంద్రుడు, నేను ఇంతకుముందు చెప్పే కదా ఎయిట్లో టూ వచ్చిందంటే కంటిన్యూ నీకు పైసా వస్తుంది అనంతం, కానీ పేరు పోతుంది. పైసా వచ్చిందా పేరు పోతుంది, పేరు లేని పోని లిటిగేషన్స్ వస్తాయి. ఇప్పుడు వచ్చేటివన్నీ అవే. మళ్ళీ ఇక్కడ ఏం చేసిరు, ఇక్కడ ఫోకస్ చేసిరు పది అక్షరాల నలభై ఒకటి, ఇంకా రాను రాను లేనిపోని కేసులు పడతాయి ఈడ. ఇది అసలు ఉండొద్దు అసలు సంఖ్య. ఇట్లా ఉన్నప్పుడు దీనికి సంబంధించిన ప్రికాషన్స్ అవి మనం లైవ్లో చెప్పలేం. వాళ్ళు పర్సనల్గా ఎవరన్నా కన్సల్ట్ అయ్యారా వాళ్ళనన్నా అడగండి, మీకు కరెక్షన్ ఇచ్చిన మరి ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి, ఆ ప్రికాషన్స్ ఏందో చెప్పరా బాబు. ఈ డబల్ ఏ కూడా పెట్టకూరు, ఎందుకు పెడుతున్నారు పాపం, ఆయన మొత్తం కెరియర్ మొత్తం డౌన్ఫాల్లోకి తీసుకుపోయేటట్టున్నారు. ఉన్నట్టుండే అమితాబ్ బచ్చన్ ఎట్లా పోయిందో ఈయనది కూడా అట్లా చేసేటట్టుర్రు. ఇది వద్దు అసలు, డబల్ ఏ అనేది కూడా పెట్టొద్దు. ఐకాన్ స్టార్ పెట్టినాం, ఐకాన్ స్టార్ allu arjun పెట్టినాం, అదే వాడుర్రి. దానికి సంబంధించిన జాగ్రత్తలు ఏముంటాయి చెప్పండి. సినిమా స్టార్ట్ చేసే ముందు ఒకటి పద్ధతి ఉంటుంది, సినిమా రిలీజ్ చేసే ముందు ఒక పద్ధతి ఉంటుంది. అవి కొన్ని చెప్పుర్రు నాయన, చెప్పకుండా పాపం మంచి కెరియర్లో ఉన్న తలకాయ నొప్పి లేని అన్నీ ఇప్పుడు వచ్చి పడుతున్నాయి ఒక్కొక్కటి. కాబట్టి ఆ జాగ్రత్తలు కొంచెం చెప్పినట్టయితే తప్పకుండా మనమన్నా మనల్ని అప్రోచ్ అయినా మనమన్నా వాళ్ళని అప్రోచ్ అయినా చెప్తే పాపం బాగుంటుంది. ఎందుకంటే ఇంత స్థాయికి ఎంత కష్టపడి ఎన్ని మూవీస్ తీస్తే ఇప్పుడు ఇట్లా ఈ సక్సెస్కి వస్తాం మనం. కాబట్టి ప పైసా ప్రతిసారి పనిచేస్తా అన్నట్టు కాదు, పేరు కూడా ఉండాలి, ఏ తలకాయ నొప్పులు ఉండొద్దు, మన సినిమా అట్లా వెళ్ళిపోతుండాలి మంచిగా. ఇప్పుడు సూర్య గారు చూడండి, ఆయన ఎవరితో హెడ్ఏక్ ఉండదు, ఆయన మూవీస్ ఆయన చేసుకుంటూ వెళ్ళిపోతారు సైలెంట్. కరెక్షన్ చేసుకుండు ఆయన జాగ్రత్తలు తీసుకుంటుండు, ఆయన ఎస్యూఆర్ఐ వైఏ పెట్టుకోలే, జాగ్రత్తలు తీసుకుంటుండు, ఆయన పాటిస్తుండు కాబట్టి నెగిటివ్నెస్ లేదు. మనం ఇక్కడ పాటిస్తలేవు కాబట్టి ఆ నెగిటివ్నెస్ వస్తున్నాయి. కాబట్టి చూడండి, ఫ్యాన్స్ ఎవరన్నా అక్కడ దాకా చేరితే దానికి సంబంధించిన ప్రికాషన్స్ మనం చెప్దాం. వాళ్ళు ఇక్కడ దాకా వచ్చిన పెద్ద మనుషులు వచ్చినా పర్లేదు, లేదా మనమన్నా వెళ్ళి సజెషన్ ఇవ్వచ్చు. ఒక టైం తీసుకుని అపాయింట్మెంట్ తీసుకుంటే మనం వాళ్ళకి మొత్తం ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినామంటే డెఫినెట్లీ ఇంకా కెరియర్లో మంచి హైట్స్కి వెళ్ళే అవకాశాలు చాలా ఉన్నాయి.